ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, జ్ఞాన బుల్బుల్ పక్షులుగా అయ్యి మీ సమానంగా తయారు చేసే సేవ చేయండి. ఎంతమందిని తమ సమానముగా తయారు చేశారో పరిశీలించుకుంటూ ఉండండి. భగవంతుడు పిల్లలైన మీ వద్ద ప్రమాణము చేస్తున్నారు. పిల్లలు, నేను మిమ్మల్ని మన ఇంటికి తప్పకుండా తీసుకొని వెళ్తాను. మీరు శ్రీమతాన్ని అనుసరించి పావనముగా అయితే ముక్తి జీవన్ముక్తులకు వెళ్తారు. ముక్తిలోకి అయితే ప్రతి ఒక్కరూ వెళ్ళవలసిందే. కావాలనుకున్నా వద్దనుకున్నా బలవంతంగానైనా లెక్కాచారము చుక్తా చేయించి తీసుకుని వెళ్తాను. బాబా అంటున్నారు, ఎప్పుడైతే నేను వస్తానో అప్పుడు మీ అందరికీ వానప్రస్థ స్థితి వస్తుంది. నేను అందరినీ తిరిగి తీసుకుని వెళ్తాను. దివ్య గుణధారి పిల్లల వైపుకే బాబా దృష్టి వెళ్తుంది. ఇక్కడ మీరు చదవటము మరియు చదివించటము ఈ రెండింటిపై పూర్తి శ్రద్ధను ఉంచండి. నేను ఎంతమందిని చదివిస్తున్నాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఎవ్వరూ సంపూర్ణముగా కాలేదు. ఎప్పుడైతే మీరు సంపూర్ణమవుతారో అప్పుడు మీలో ప్రకాశము నిండుగా ఉంటుంది. పిల్లలొక్కొక్కరి వైపుకు బాబా దృష్టి వెళ్తుంది. ముఖ్యంగా పుష్పాల సమానంగా ఉన్న పిల్లలనే తండ్రి చూస్తారు. ఇది ఆత్మీక పుష్పాల తోట. ప్రతి ఒక్కరికి తమ స్థితి గురించి బాగా తెలుసును. తమ స్థితిని పరిపక్వముగా చేసుకోవటానికి పురుషార్థము చేస్తూ ఉండాలి. మీరు తండ్రిని ఎంత బాగా స్మృతి చేస్తారో మరలా తండ్రి మిమ్మల్ని స్మృతి చేస్తారు. స్మృతి చేస్తేనే మళ్ళీ బదులు లభిస్తుంది. స్మృతి యాత్ర ద్వారానే మీరు తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అవుతారు.
మీరు జ్ఞాన బుల్బుల్ పిట్టలు, అందరినీ తమ సమానముగా తయారు చేయాలి. పురుషార్థ మార్గములో కొంతమంది చిలుకల వలె ఉన్నారు, మరికొంతమంది పావురాళ్లలాగా ఉన్నారు. మీరు మాత్రము జ్ఞాన బుల్బుల్ పిట్టలుగా అయ్యి అందరినీ మీ సమానముగా తయారు చేయండి. ఇది సర్వోన్నతమైన చదువు. ఎప్పుడూ చదువును మిస్ చేయరాదు. జబ్బుతో ఉన్న బుద్ధిలో మాత్రం శివబాబా స్మృతి ఉండనే ఉండాలి. నోటితో ఇక్కడ మీరు ఏమీ మాట్లాడే అవసరమే లేదు. ఇది చాలా సులభమైన చదువు. చదివించి మిమ్మల్ని బాబా తమ సమానముగా తయారు చేస్తారు. ఇంటి పని పాటలు చూసుకుంటూ నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని పుష్పముగా తయారు చేసుకోవాలి. నాలో ఏ ఆందోళన గడబిడ లేదు కదా అని పరిశీలించుకుంటూ సవరించుకోవాలి. స్వయంగా మీకు మీరే భూతద్దము వంటివారు. నాలో అంశమాత్రము కూడా దేహాభిమానము లేదు కదా అని పరిశీలించుకోవాలి. ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా అవుతుందో అప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలేస్తుంది. వదిలే తీరాలి కూడా. స్మృతి చేస్తూ చేస్తూ మీ ఆత్మ పూర్తిగా పవిత్రమైపోతుంది. మీకు ఒక్క తండ్రి మాత్రమే గుర్తుండాలి, మరెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇలాంటి వారినే పవిత్రమైన బిఖారులు అని అంటారు. అనగా మీకు మీ శరీరము కూడా గుర్తుకు రాకూడదు. ఇది పాత చీచి మురిక శరీరము కదా. ఇక్కడ బ్రతికి ఉండే మరణించాలని బుద్ధిలో ఉండాలి. ఈ సమయములో విశ్వములో ఉన్న మానవులంతా వానప్రస్థ స్థితిలో ఉన్నారు. సర్వాత్మలను శబ్దము నుండి అతీతముగా తీసుకుని వెళ్ళటానికే తండ్రి వచ్చారు. గురువులు మొదలైన వారు అర్ధకల్పము మీతో చాలా శ్రమను చేయించారు. శ్రమ చేస్తూ చేస్తూ దిక్కుతోచక తిరుగుతూ ఇంకా అశాంతిగా అయ్యారు. శాంతిధామానికి అధికారి అయిన తండ్రి వచ్చి అందరినీ తిరిగి తీసుకొని వెళ్తున్నారు. మొదట మీరు శబ్దాతీత స్థితిని తయారు చేసుకోవాలి. భగవంతుడు పిల్లలతో ప్రమాణం చేస్తున్నారు. పిల్లలు, నేను తప్పకుండా మిమ్మల్ని ఇల్లైన పరంధామానికి తీసుకొని వెళ్తాను.
శాంతిధామానికైతే అందరూ తప్పకుండా వెళ్లాల్సిందే. ఇష్టమున్నా లేకున్నా డ్రామా అనుసారంగా అందరూ తప్పకుండా వెళ్లాల్సిందే. బలవంతంగానైనా లెక్కాచారమును చుక్తా చేయించి నేను తీసుకుని వెళ్తాను. ఎవ్వరినీ వదిలిపెట్టను. రాకపోతే శిక్ష విధించి కొడుతూ కొడుతూ కూడా తీసుకుని వెళ్తాను. డ్రామాలో పాత్రయే అలా ఉంది. బాబా చెప్తున్నారు, శరీరాలను తగులబెట్టి ఆత్మలందరినీ నాతో తీసుకుని వెళ్తాను. నా జతలో రావాల్సింది ఆత్మలే. నా మతాన్ని అనుసరించి సర్వగుణ సంపన్నులుగా 16 కళా సంపూర్ణులుగా అయితే పదవి కూడా మంచిది లభిస్తుంది. దిల్వాడా మందిరము అనగా హృదయమును తీసుకునేవారి మందిరము. ఆదిదేవుడు మరియు శివబాబా ఇరువురూ కూర్చొని ఉన్నారు. మీరు ఎంత యోగములో ఉంటారో, ఎంత చదువుకుంటారో అంత పదమాల సంపాదన జరుగుతుంది. ఒకవైపు మాయ కూడా అత్యంత శక్తివంతముగా వస్తుంది. స్వయంగా పరమాత్ముడు తెలియచేస్తున్న జ్ఞానమురళి చాలా విలువైనది. పోను పోను లక్షలు కోట్లల్లో ఈ మురళి అచ్చవుతుంది. వరదానము బుద్ధి యొక్క తోడు మరియు సహయోగము అనే చేయి ద్వారా ఆనందాన్ని అనుభవము చేసే భాగ్యశాలి ఆత్మాభవ. సహయోగానికి గుర్తుగా చేతిలో చేతిని చూపిస్తారు. అలా తండ్రికి సదా సహయోగులుగా అవ్వటమే చేతిలో చేయి వేయటము మరియు సదా బుద్ధి ద్వారా జతలో ఉండటము. అనగా మనస్సు ఒక్కరిలోనే లగ్నమై ఉండాలి. ఈశ్వరీయ తోటలో చేతిలో చేయి వేసి తండ్రితో పాటు తోడు తోడుగా నడుస్తున్నామనే స్మృతి సదా ఉండాలి. స్లోగన్: ఆశీర్వాదాల ఖాతాను జమా చేసుకునే సాధనము సంతుష్టముగా ఉండాలి మరియు ఇతరులను సంతుష్టపరచాలి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.